Welcome to Bahujana nine news. ఇక వివరాలకు వెళితే అదిలాబాద్ జిల్లా బోథ్ నియోజకవర్గ పరిధిలోని గ్రామాల్లో కొలువుదీరిన దుర్గాదేవి బోథ్ మండల కేంద్రంలో దుర్గామాత నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా దుర్గామాత విగ్రహాన్ని చిన్న పెద్ద తేడా లేకుండా డీజే పాటల మధ్య బోత్ పురవీధుల గుండా భక్తులు తీసుకువచ్చారు. భక్తి శ్రద్ధలతో దుర్గా కమిటీ సభ్యులు తొమ్మిది రోజుల పాటు నియమ నిష్ఠలతో ప్రత్యేక పూజలు చేసి ప్రతి ఒక్కరికి భక్తి మార్గంలో నడిచే విధంగా మార్చడమే మరియు అందరూ కలిసి పేద ధనిక తేడా లేకుండా అందరం కలిసి తొమ్మిది రోజుల పాటు పూజల్లో పాల్గొనాలని సూచించారు.
వస్తుంది రయ్యో దుర్గమ్మ బంగారు పల్లకిలో.